నా పేరు పగడం చిన్న చేసన్న నందుకూరు నియోజకవర్గము పగిడాల పగిడాల మండలము కరెంట్ డిస్టిక్ మాది నేను ఈ జగన్మోహన్ సారుకు ఊరు వేసినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి ఎందుకంటే ఇరవై ఏడు దళిత పథకాలు రద్దు చేసినాడ దళితులకు ఇంతకు ముందు బాగా చదివే వాళ్ళకు ఇతర దేశాల వెళ్ళి చదువుకునే అవకాశం ఉండేది ఇప్పుడు అది కూడా రద్దు చేశాడు ఈయన జగి పరిపాలన ఎలా ఉందంటే ఈయన మళ్లీసారిగా గెలిచినా అంటే రౌడీల కింద పోలీసు పని చేయాలి రౌడీ సీటర్ల కింద మర్డర్ చేసిన వాళ్ళ కిందట జిల్లా కలెక్టర్లు పని చేయాలి ఒక జిల్లా కలెక్టర్ పక్కన ఒక కూలి కోరి ఒక మర్డర్ చేసేవాడు ఒక రౌడీ సీటర్ వాడు రాజకీయంగా వెతికి జిల్లా కలెక్టర్ పక్కన కూర్చుంటున్నాడు దీనికి కారణము పోలీసు వ్యవస్థ కావచ్చు జిల్లా కలెక్టర్ కావచ్చు పోలీసు వ్యవస్థ కరెక్ట్ గా ఉంటే రౌడ్ సీటర్లు రాజకీయాలు చేయలేరు చేయకూడదు కూడా దయచేసి పోలీస్ వ్యవస్థ బాగుండాలి ప్రజలు కూడా అప్పుడే ఇంకా బాగుంటారని నేను కోరుకుంటున్నాను దయచేసి చెమ్మూడి సార్కి ఈసారి ఓటు వేయకూడదని కోరుకుంటున్నాను